ఎంతో కాలంగా రాపూరుకు నెల్లూరు జిల్లాతో అనుబంధం ఉందని మాజీ ఏఎంసీ చైర్మన్ గంగిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి ఉందని పక్క రాష్ట్రాలకు వెళ్లమని గంగిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. తమకు నెల్లూరు జిల్లాకు ఉన్న అనుబంధాన్ని తెంచవద్దన్నారు. రాపూరు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి అన్నారు. రాపూరు మండల ప్రజలు ఇరవై ఒక్క పంచాయతీల నుంచి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారన్నారు. జిల్లా కలెక్టర్ తమ విన్నపాన్ని సానుకూలంగా స్పందించారన్నారు. అనంతరం రిటైర్డ్ టీచర్ షేక్ ఇబ్రహీం మాట్లాడారు. గత పదిహేను రోజుల నుండి రాపూరును తిరుపతి జిల్లాలో కలపడానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. తాము మొదటి నుండి నెల్లూరు సంస్కృతికి, భాషకు అలవాటు పడి ఉన్నామన్నారు.
ప్రస్తుతానికి మొన్న విభజించినప్పుడు మాకు నెల్లూరులోనే కలిపారు సార్. తలవాయి, సైదాపురం, రాపూరు నెల్లూరులోనే కలిపారు.
నా పేరు చెన్ను అశోక్ రెడ్డి. నేను రాపూర్ టీడీపీ మండలాధ్యక్షుడిని. ఇక్కడికి మా రాపూర్ నుంచి ఇరవై ఒక్క పంచాయతీలు తీర్మానం చేసిన కాగితాలతో మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మా రాపూర్ని నెల్లూరు జిల్లా నుంచి విడదీయకుండా చూడమని, తిరుపతి జిల్లా మాకు వద్దని మేము ఆ తీర్మానాలన్నీ ఆయనకు సమర్పించి మా మా యొక్క ఆవేదనను, మా యొక్క బాధను, మా కష్టాలను మా మా చుట్టూ రెండు వందల మంది రెండు వందల మంది కలిసి వచ్చి ఆయనకు మా మా ఆవేదన వ్యక్తం చేశాము. ఆయన సాను సాను సానుకూలంగా స్పందించి ఆయన ఆల్రెడీ మా దృష్టికి నేను తీసుకున్నాను, నేను మీకు న్యాయం చేస్తాను అని చెప్పడం జరిగింది. మాకు తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు ముద్దు, మేము నెల్లూరులోనే ఉంచమని మా కోరికండి.
Venkateswarlu, mark marketing committee member, A M C vice చైర్మన్గా చేశాను. విషయం ఏంటంటే మా రాపూరు మండల గ్రామవాసులకి ప్రత్యేక ఇబ్బందులు ఏంటంటే మేము పుట్టినప్పటి నుంచి అంటే దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు నాకు మేము ఈ యొక్క నెల్లూరు జిల్లాతో పూర్తి అనుబంధం, సంబంధం, ఒక బ్లడ్ బ్లడ్ రిలేషన్ లాగా ఏర్పడింది. అది ముఖ్యం. తర్వాత వైద్యం, విద్యం అన్ని దిగులు కూడా ఉంటాయి. వాళ్ళు కొందరు చెప్పే మీరు అడిగే ప్రశ్నలకి ఏంటంటే అక్కడ మనకి డెమో డెవలప్మెంట్ ఉంది కదా, ఆడిపోతే మాకు జరగద్దు కదా అంటే అట్లా అన్నీ కుదరవు. డెవలప్మెంట్ ఉందని కదా ఇతర రాష్ట్రాలకు కూడా పోతాము, లేదో సికింద్రాబాద్ హైదరాబాద్ సిటీ ఉంది మనం ఆడికి వెళ్ళిపోతాము అంటే అటు వీలు వద్దా. మా రాపూరు మండలంలో మా గ్రామ సంబంధంలో మాకున్నటువంటి సంబంధాలు మాకు నెల్లూరుతో అటాచ్మెంట్ ఉంది. బై బర్త్ ఒక బ్లడ్ రిలేషన్ లాగా తయారైనటువంటి సింహపురి గడ్డ, ఈ గడ్డని మేము ఎందుకు వదులుకోవాలి? లేనిది లేనిది ఎందుకు మేము చూసుకోవాలి? అన్ని సమస్యలు ఇప్పుడు అన్నీ ఏర్పడిపోయినాయి. నెల్లూరులో ఏం తక్కువ ఉన్నాయి? మాకు అన్నీ ఉన్నాయి. పెంచస్వామి ఉన్నాడు, కండలేరు డ్యామ్ ఉంది, మన ఇసు మా అన్ని అన్ని అన్నీ మీకు తెలుసు, మైకా అన్నీ కూడా మనకి సైదాపురం, కలువాయి అన్ని సంబంధాలు ఉన్నాయి, అన్ని వ్యవస్థలు కూడా మాకున్నాయి. కాబట్టి మేము ఎందుకు పోవాలి? ఒకవేళ తిరుపతికి పోవాలంటే నమస్కారం చేసుకొని ఆయన పెద్దలు, ఆయన వద్దని కాదు, ఆయనకి ఆయనకి దండాలు పెట్టుకొని పోయి ఉండి చేసుకొని కూడా వస్తాం, దాన్ని మేము కాదనం. కానీ మా రాబో నెల్లూరుకి ఉన్నటువంటి సంబంధాన్ని తెగనింపకండి. ఎందుకు జరిగిందంటే పురాతనమైన రాపూరు నియోజకవర్గాన్ని తల తీసేశారు, ఇప్పుడు మొండెం ఏర్పడింది, అదే కడుపు మంట. అక్కడి నుంచి మళ్ళీ ఈ మొండాన్ని కూడా తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. చేయొద్దు, మాకు ఇటువంటి కష్టాలు వద్దు, మా మనసులను మీరు రోధించవద్దు, మేము నెల్లూరు జిల్లాలోనే ఉంటాం. మేము ఇది ఉండ రేపు వైఫర్గేషన్ అయితే ప్రభుత్వాలు మాకు నియోజకవర్గాన్ని పునఃపరిశీలన చేస్తారనే ఒక ఆలోచన కూడా ఉంది. ఇది కూడా మేము ఆ తల మా తల మాకు వస్తుందనే ఒక ఆలోచన ఉంది. మీరు మొండాన్నే పెరికేసే పరిస్థితి చేయవద్దని ఆ ప్రభుత్వాన్ని అయితేమి, ప్రభుత్వ అధికారులు అయితేనేమి, అందరి మా ప్రజలందరూ కూడా ఏక ఏకవక్తంలో ఉన్నాము. అందరం కూడా సాధించాలా, మాకు ఇది కావాలా, మొరపెట్టుకుంటున్నాం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అవసరమైనప్పుడు.
మాది రాపూర్ మండలం. నేను రాపూర్ మండలం టీడీపీ ప్రధాన కార్యదర్శిని. నా పేరు మధుసూదన్ రెడ్డి. మేము గతంలో ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా ఇలాగే బైఫర్గేషన్ జరిగితే మాకు ఆనాడు ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆనాడు ఎంపీపీగా చెన్ను బాలకృష్ణారెడ్డి గారు మండలాన్ని చూసుకుంటున్నాడు. ఆయన తనయుడు ఈరోజు మా ముందు ఉండి మమ్మల్ని నడిపించేందుకు సిద్ధంగా ఉన్నాడు. అలాగే రాపూర్ మండలం నుంచి ముక్త కంఠంతో ఇక్కడే నెల్లూరు జిల్లాలోనే మా రాపూర్ మండలాన్ని ఉంచాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇరవై ఒక్క పంచాయతీ నుంచి మొత్తం డిక్లరేషన్ ఫామ్ తీసుకొని ఈరోజు కలెక్టర్ గారిని జరగడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము చెప్పిన మాటలు సౌమ్యంగా విన్నారు. వినిన తర్వాత మీకున్న ఇబ్బందులు ఏందని అడిగి తెలుసుకున్నారు. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మేమేం చేయాలో గవర్నమెంట్తో మాట్లాడి మీకు న్యాయం చేస్తాననే చెప్పాడు. మీ వంతు మీరు కృషి చేశారు, మా వంతు మేము కూడా ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పి చెప్పారు.
షేక్ ఇబ్రాహీము రిటైర్డ్ టీచర్ని. మాది రాపూరు టౌను. రాపూరుని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని గత పదిహేను రోజుల నుంచి మేము ఒక ఉద్యమంలాగా రిలే నిరాహార దీక్షలు, ర్యాలీలు, క్యాండిల్ ర్యాలీలు అన్నీ చేస్తూ ఉన్నాము. కారణం ఏమంటే మేము మొదటి నుంచి కూడా నెల్లూరు జిల్లా సంస్కృతికి, నెల్లూరు జిల్లా భాషకు, నెల్లూరు జిల్లా ఆహార పానీయాలకు అలవాటు పడి ఉన్నాము. ఇప్పుడు తీసుకుపోయి మీరు తిరుపతిలో కలిపితే ఆ రాయలసీమ భాష, రాయలసీమ వ్యాస రాయలసీమ జిల్లాలో కలిసిపోవాల్సి వస్తుంది. కాబట్టి మాకు తిరుపతి రాయలసీమ సంస్కృతి మాకు వద్దు. అనాదిగా వస్తున్నటువంటి మా నెల్లూరులోనే మా పిల్లల యొక్క భవిష్యత్తు ఉంది. మాకు ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. పిల్లల చదువులకైతేనేమి కానీ, వైద్యపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మాకు చాలా దగ్గరగా ఉన్నది. ఒక అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఎన్నో బస్సులు మనకు గంట గంటకు పదిహేను నిమిషాలకు రాపూర్ నుంచి డిపో నుంచి ఉన్నాయి. కాబట్టి మా యొక్క ఈ యొక్క వినపాన్ని మన్నించి మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. కలెక్టర్ గారు సావధానంగా విని తగిన న్యాయం చేసి పై అధికారులకు చెప్తామన్నారు. అదేవిధంగా ఇందు మూలముగా మా ఎమ్మెల్యే గారిని, మా రెండు మినిస్టర్లు నెల్లూరు జిల్లా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి, మీన నారాయణ నారాయణ గారిని మేము కోరుకునేది మీరు కృషి చేసి మమ్మల్ని ఈ రాపూరులోనే ఉంచుకోవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.